అందరికీ నమస్కారం నేను ఇవాళ పొద్దున్నే నిద్ర లేవగానే ఒక వీడియో చూసుకుని నవ్వుకున్నాను నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను అంతలోకే దయాన్న ఎదురయ్యాడు ఏదో పిచ్చపాటి మాట్లాడుకున్న తర్వాత రాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దండి ఫోటో వద్ద అని చెప్పేసి నేను చక్కచక్క లోపలికి వెళ్ళిపోయాను అది చాలామంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు దయాకర్ గారితో నాకు ముప్పై ఏళ్ళ సంబంధం ఉంది మంచి మిత్రులు నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉంటాం అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి నేను ఉండండే అని చెప్పేసి చేయలే తోసి తేలిపోతే దాన్ని నేను ఏదో కావాలని తోసినట్టు ఏదో ఒక రకమైనటువంటి తోటి మిత్రులు మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు అలాంటిది కాదు ఆ తర్వాత కూడా ఫంక్షన్లో నేను ఆయన చాలాసేపు మాట్లాడుకున్నాం అంతకుముందు మాట్లాడుకున్నాం ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము మాట్లాడుకున్నాం కానీ ఇది ఎప్పుడు ఇది పొద్దున్నే చూడగానే ఆయన నేను